ఓం నమో భగవతే వాసుదేవాయ. Mahankali Annapurna మా ఇంట్లో రెండు వేల ఇరవై నాలుగు జనవరి పంతొమ్మిదిన శ్రీరామచంద్రునికి మంగళహారతులు. హారతి గై కొనుమా శ్రీరామచంద్ర, హారతి గై కొనుమా రఘురామచంద్ర, కౌసల్యపుత్ర కైక సుమిత్ర దశరథ తనయుడవా శ్రీరామచంద్ర, హారతి గై కొనుమా రఘురామచంద్ర, పేదల పాలిట పెన్నెట దైవమ మమ్ముల బ్రోవుమిరా శ్రీరామచంద్ర, హారతి గై కొనుమా రఘురామచంద్ర. కిష్కిందకు పోయి వాలిని సంహరించి సుగ్రీవుకు పట్టము గట్టితివా శ్రీరామచంద్ర, హారతి గై కొనుమా రఘురామచంద్ర. జనకుని ఇంటిలో ధనసును విరసియు సీతమ్మను పెళ్ళాడితివా శ్రీరామచంద్ర, హారతి గై కొనుమా రఘురామచంద్ర, హారతి గై కొనుమా రఘురామచంద్ర. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండున అయోధ్యలో శ్రీరామ శ్రీరామచంద్రుల ప్రాణప్రతిష్ఠ ఉందన్నమాట. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.